నమస్తే అండి. ఇప్పుడు మనం IHIP పోర్టల్లో మనం P-Form logins వాడి మనం Health Facility Preparedness Assessment Form అనేది ఎలా ఫిల్ చేయాలో ఒకసారి డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ మనం చూద్దామండి. First user name. So ఒక యూజర్ నేమ్ అనేది మనకి పీ ఫామ్లో మనకి యూజర్ నేమ్, ఐడి, పాస్వర్డ్ ఉంటుంది కదండి. సో అవే ఇక్కడ దీంట్లో యూజ్ చేస్తాం. సో ఇదేంటంటే APVVP hospitals కానీ లేదంటే మనకి ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్స్, అలాగే ఆల్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ P-Form ద్వారా మనం లాగిన్ అయ్యి చేసుకోవాలి. సో మనం చేసేటప్పుడు యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చేసి చూపిస్తాను క్లియర్గా. సో ఇక్కడ మనం యూజర్ నేమ్ దగ్గర యూజర్ నేమ్ ఇచ్చేస్తాము. సో ఇచ్చిన తర్వాత పాస్వర్డ్లోకి వెళ్ళి పాస్వర్డ్ అనేది కొడతాము. సో పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా అని ఉంటుంది. ఇక్కడ ఎంటర్ క్యాప్చా అని ఉంది కదా, సో అక్కడ మనం క్యాప్చా అనేది యాజ్ it is మనం కొట్టేసి సైన్ ఇన్ అవుతాం. సో సైన్ ఇన్ అయ్యాక యాక్సెప్ట్ చేస్తాము. సో అయిపోయిన తర్వాత ఇక్కడ ఫామ్స్ అని ఉంది కదండి. సో దీంట్లోకి వెళ్ళి ఇక్కడ Health Facility Preparedness Assessment Form అని ఉంది. సో అది క్లిక్ చేస్తాం. సో అది క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెప్టెంబర్ 2025 అని ఉంది చూడండి అవి. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కింద మొత్తం మనకి ABCDEFGH వరకు క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇవన్నీ మనం ఆన్సర్ చేయాలి. ఇక్కడ రిపోర్టెడ్ వాల్యూస్ అనేది ఎంటర్ చేయాలి. రిమార్క్స్లో ఏమైనా రిమార్క్స్ ఉంటే దాంట్లో ఎంటర్ చేస్తాం. సో ఫస్ట్ దీంట్లో ఎడిట్ ఆప్షన్లోకి వెళ్తాం. సో అక్కడ నోడల్ ఆఫీసర్ నేమ్ దగ్గర, అక్కడ నోడల్ ఆఫీసర్ నేమ్ అంటే అక్కడ రెస్పాన్సిబుల్ పర్సన్. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ అయితే
అక్కడ responsible person either head of the hospital కానీ లేకపోతే అక్కడున్న సుపీరియర్ మెడికల్ ఆఫీసర్ ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళ పేరు కానీ దాంట్లో ఎంటర్ చేస్తాం. APVVP హాస్పిటల్లో అయితే
అక్కడ సూపరింటెండెంట్ నేమ్ కానీ లేదంటే medical officer name, mostly superintendent name అనేది మనం ఎంటర్ చేసుకోవచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. సో ఇక్కడ బెడ్ స్ట్రెంత్ అనేది సో డీటెయిల్గా ఉంటాయి క్వశ్చన్స్ అన్నీ కూడా. సో దాంట్లో రిపోర్టెడ్ వాల్యూస్ ఎంటర్ చేస్తాం. రిమార్క్స్ ఏముంటే దాంట్లో ఎంటర్ చేస్తాం. నెక్స్ట్ HR గురించి ఉంటుంది. ఆ తర్వాత అంబులెన్స్ ఫెసిలిటీ గురించి, తర్వాత టెస్టింగ్ గురించి, తర్వాత identified drugs as per COVID-19 treatment protocol. So దానికి సంబంధించిన డ్రగ్స్ మన దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ ఎంటర్ చేస్తాము. తర్వాత లాజిస్టిక్స్ ఏమున్నాయో చూస్తాము. ఆ తర్వాత IT interventions, at last but not least blood bank. So ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఉంది చూడండి. సో సబ్మిట్ కొడితేనే అది సేవ్ అవుతుంది. సేమ్ ఇదే మనం జూన్లో కూడా ఒకసారి చేసాము, జూన్ 2025లో. సో అదే సేమ్ డేటా ఉండాలని రూల్ ఏం లేదు. సో అది జూన్ది జూన్ కొట్టేసాము. సో సెప్టెంబర్ది ఇప్పుడు సెప్టెంబర్ది మనం ఎంటర్ చేస్తాం. సో ఇదేంటంటే మనం యాజ్ it ఈజ్గా ఉండాలని లేదు, జూన్ జూన్దే, సెప్టెంబర్ డేటా సెప్టెంబర్దే ఉంటుంది. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత అది మనం స్క్రీన్ షాట్ తీసుకుని మన గ్రూప్స్లో షేర్ చేస్తే మనది అయిపోయినట్టు మనకి క్లియర్గా ఉంటుందండి. Thank you for watching.